విద్యార్థి దశ నుంచే అన్ని విషయాలపై అవగాహన పెంచుకొని ప్రశ్నించే తత్వం అలవాటు చేసుకోవాలని ఆశ్రా అధ్యక్షుడు డాక్టర్ గంజి ఎజ్రా, ఆశ్రా కార్యదర్శి ప్రముఖ న్యాయవాది అనిల్ రాజ్ చిన్నారులకు సూచించారు. శ్రీకాకుళం జిల్లా palasa లోని మహాత్మా జ్యోతిబా పూలే బాలికల పాఠశాలలో వినియోగదారుల జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకొని శనివారం అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా వినియోగదారుల హక్కులు, వాటి పరిరక్షణ, బాధ్యతల గురించి వివరించారు. ఈ సదస్సులో పాఠశాల యాజమాన్యం స్వప్న, స్వాతి, ప్రమీల, రేవతిలుతో పాటు ఆసరా కార్యనిర్వాహక సభ్యులు, సీనియర్ న్యాయవాదులు కట్టా పార్థసారథి, లేకినాన రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఏం చేశారంటే నన్ను జైల్లో పెట్టారు. ఇప్పుడు జడ్జి గారు తెలియక తప్పు చేశాడని చెప్పి ఆయన బయటికి తీసుకొచ్చి, అంటే తనకి ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ ఉంది. ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఇస్తే జిల్లాలో డిస్టెన్స్ దాంట్లో ఫస్ట్ క్లాస్లో కుర్రాడు పాస్ అయ్యాడు. ఇప్పుడు ఆ కుర్రాడు 40 లక్షల ప్యాకేజ్ శాలరీ చేస్తున్నాడు. అప్పుడు జడ్జి గారు ఏం చేశారంటే 18 సంవత్సరాలు నిండిన తర్వాత ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి పెళ్లి చేయడం జరిగింది. ఈ 18 సంవత్సరాల్లో పిల్లలు పెళ్లి చేస్తే మటు ఖచ్చితంగా ఎవరెవరిని అరెస్ట్ చేస్తారు? ఫస్ట్ పూజారిని అరెస్ట్ చేస్తారు, పాస్టర్ గారిని అరెస్ట్ చేస్తారు, తర్వాత ఇమాముల్ని అరెస్ట్ చేస్తారు. ఇంకెవరెవరిని అరెస్ట్ చేస్తారంటే పెళ్లి కుమారుణ్ణి, పెళ్లి కుమార్తెని. ఇంకెవరిని అరెస్ట్ చేస్తారంటే ఇటువైపు బంధువర్గాన్ని, అటువైపు బంధువర్గాన్ని. వివాహ భోజనంబు ఎంతైనా భోజనానికి వస్తారు కదా, భోజనానికి వచ్చిన వారిని అందరినీ కూడా అరెస్ట్ చేస్తారు. అంత ఈజీ అనుకుంటున్నారా? మీరు వినండి, 2 లక్షల ఫైన్, 2 లక్షల ఫైన్, సంవత్సరం అయినా జైలు శిక్ష వేయచ్చు, 2 సంవత్సరాలైనా జైలు శిక్ష వేయచ్చు. అంటే ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, పిల్ల ఎదుగుతూ ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే పిల్ల ఎదుగుతుంది, పెళ్లి చేస్తే మంచిది, పంపించేస్తే మంచిది అన్న దృక్పథంతో ఉంటారు. మీరు అందరూ చెప్పాలి ఏంటంటే అటువంటి అవకాశాలు వచ్చినప్పుడు 18 సంవత్సరాలు లేకుండా పెళ్లి చేయకూడదు, ఎవరైనా కేసు పెడితే నువ్వు నేను జైల్లోకి వెళ్ళిపోతాం తల్లిదండ్రులు చెప్పాలి. అందుకొరకు ఈ consumer awareness తో పాటు పరిసరాలు బాగుండాలనే ఉద్దేశంలో మీ ఆరోగ్యం బాగుంటే మొత్తం అన్నీ కూడా బాగుంటాయి. మీ ఆరోగ్యం బాగోలేదు అనుకోండి, ఏమవుద్ది? అన్నీ అస్తవ్యస్తంగా ఉంటాయి.